వందన ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమే ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. క్రీస్తునందున ప్రియులారా, మరి చదువుకున్నటువంటి లేఖన భాగంలో దినములు చెడ్డవి అని చెప్పేసి దేవుడు పౌలు ద్వారా తెలియపరుస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా గ్రహించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మనం చూస్తున్నాం అనేక రకాలైనటువంటి నిన్న మరి సంఘటనలు మనము జరుగుట గమనిస్తున్నాం ప్రియులారా. అనేక రకాలైనటువంటి పరిస్థితులు, మనుషుల మీదకి మనుషులు, రాజ్యం మీదకి రాజ్యము, జనముల మీదకి జనములు, యుద్ధములు, భూకంపములు, వరదలు, సునామీలు, టోర్నడోలు, ఈ విధంగా అనేక రకాలైనటువంటి సంఘటనలు జరుగుట మనం గమనిస్తున్నాం ప్రియులారా. అంటే మనం అందరం కూడా గమనించవలసిన వారంగా ఉన్నాం. దేవుని బిడ్డలంగా మనం అందరం కూడా అంత్య దినాల్లో ఉన్నామని గ్రహించాలి. చెడ్డ దినాల్లో మనం ఉన్నాం ప్రియులారా. గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు, సద్వినియోగం చేసుకునే వారంగా ఉండాలి ప్రియులారా. సమయము పోతే మళ్ళా రాదు ప్రియులారా. కాబట్టి సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడని పౌలు తెలియపరుస్తున్నాడు ప్రియులారా. కాబట్టి అజ్ఞానులైతే మరి దినమంతా కూడా వ్యర్థం చేస్తూ, రోజులు రోజులు వ్యర్థం చేస్తూ కాలయాపనలు చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు దేవుడు తెలియదు కాబట్టి లోకస్తులుగా ఉంటూ మరి అపవాది చెప్పినటువంటి పనులన్నీ కూడా చేసుకుంటూ, అపవాది కార్యాలు చేసుకుంటూ దేవునికి అయిష్టులుగా జీవించేవారుగా ఉంటున్నారు. దేవునికి మరియు సిలువకు శత్రువులుగా ఉంటున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితము మనందరినీ కూడా రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఒకప్పుడైతే అజ్ఞానుల వలె ఉంటిమి, కానీ ఆ దేవుడు మనల్ని మార్చాడు ప్రియులారా. తన యొక్క రక్తం ద్వారా మనల్ని కడుగుట ద్వారా జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మరి దినములు చెడ్డవి కనుక సమయమును పోనిచ్చే వారంగా ఉండకూడదు. ఎందుకంటే ప్రభు త్వరగా వస్తున్నాడు.
ప్రకటన గ్రంథం 22:12లో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఈ విషయం తెలియక మరి అనేక రకాలైనటువంటి పనులు చేసేవారు ఉన్నారు ప్రియులారా. దినంలో చెడ్డవని మరి తెలిసినా కూడా రకరకాలైనటువంటి నిర్లక్ష్య ధోరణులతో జీవించేవారు ఉన్నారు. అనేక రకాలుగా కాలయాపన చేసేవారు ఉన్నారు, సమయాన్ని పోగొట్టేవారు ఉన్నారు. మరి ఇక్కడైతే యేసుప్రభు చెప్తున్నాడు, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. కాబట్టి ఆ క్రియలు మంచివైనా సరే చెడ్డవైనా సరే దానికి తగినటువంటి జీతము దేవుని దగ్గర ఉంది. కాబట్టి మనమందరం కూడా క్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట మనమందరం కూడా మరి నిలబడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కాబట్టి మనమందరం కూడా దేవునికి మనం చేసిన క్రియలను బట్టి లెక్క చెప్పవలసినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. కాబట్టి మరి ఆది అంతమై ఉన్నటువంటి దేవుడు, ఆద్యంతరహితుడు, ఆధారభూతుడు, సర్వాంతర్యామి, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నిన్ను నన్ను తన యొక్క నోటి మాటతో మరి సృష్టించలేదు. కానీ మరి మనల్ని అందరినీ కూడా మరి జిగట మట్టితో దేవుడు మనల్ని ఏర్పాటు చేసి మన యొక్క నాసిక రంధ్రాల్లో తన యొక్క జీవవాయువు పోసి మరి తనకు ఇష్టానుసారులైనటువంటి వ్యక్తులుగా ఉండాలని దేవుని యొక్క కోరిక ఉన్నది. ఆయనను స్తుతిస్తూ ఈ లోకయాత్రలో ముందుకు సాగాలని ఆయన కోరిక కలిగినటువంటి వాడుగా ఉన్నారు. కాబట్టి మరి మనమందరం కూడా జరిగించినటువంటి క్రియల చొప్పున మనమందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి. మరి ఆయన సిద్ధపరిచినటువంటి జీతము ఆయన దగ్గర ఉన్నది ప్రియులారా. కాబట్టి జాగ్రత్త పాటిస్తూ మనము ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మరి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకుందాం గాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం నైనా. స్తోత్రాలు వందనాలు ప్రభా. ఈ చెడ్డ దినాల్లో నైనా మరి తండ్రి జీవిస్తుంటుండగా మా యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ నైనా మరి మీ యొక్క మంచి క్రియలను, వెలుగు క్రియలను అనేకులకు చాటి చెప్పేవారుగా మమ్మల్ని తయారు చేయండి, సహాయం దయచేయండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవడానికి కృప చూపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి. మరి జాగ్రత్తగా నేను మరి మేము జీవించటకు సహాయం దయచేయండి. నేను మరి తండ్రి మీరు త్వరగా రానే ఉన్నారు, మీ యొక్క రాకడ కొరకు సిద్ధపడేవారుగా ఉంటకు సహాయం దయచేయండి. రాకడలో ఎత్తబడే గుంపులోనైనా మమ్మల్ని ఉంచుదురని ప్రార్థన చేస్తున్నాం. నేను తండ్రి మరి రక్తంతో కడగండి, శుద్ధీకరించండి.
సహాయం దయచేయండి. కృపగల కార్యం జరిగించండి. మీ యొక్క కృపాక్షేములు వెంట రానియండి. నేను తండ్రి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి సిద్ధులలో నేను మరి పరిశుద్ధాత్మ అనే నూనెను కలిగి ఉండి తండ్రి బుద్ధిగల కన్యకల వలె జీవించినట్లుగా మీ కృప చూపించి సహాయం దయచేదురని ప్రార్థన చేస్తున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. నేను మరి మీరే బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి. ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి తండ్రి. మరి మీరే తండ్రి రాబోతున్న దినాల్లోనైనా మరి యొక్క తండ్రి మీ యొక్క సిలువ సువర్తమానాన్ని ప్రకటించే వారినిగా ప్రతి బిడ్డను మీరు తయారు చేయండి. ఉజ్జీవ అగ్ని జ్వాలలు రగులుకోవాలి, మండుకోవాలి. మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలింప చేయండి. గొప్ప కార్యాలు జరిగించండి. గొప్ప కార్యాలు చేసేవారిని లేవనెత్తండి తండ్రి. మీ కృప చూపించి మీ కార్యం జరిగించుదరని ప్రార్థన చేస్తున్నాం. సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. నేను మరి చిన్న బిడ్డలను, యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి సహాయం దయచేయండి. కాడి మోసేవారినిగా తయారు చేయండి. మీ యొక్క కాడి నేను సులువైన తండ్రి. మరి మీ యొక్క కాడిని మోసే యవన బిడ్డలు లేపండి. నేను వారి యొక్క బాల్యదినమందే, యవన కాలమందే సృష్టికర్త అయినటువంటి మిమ్మల్ని స్మరణకు తెచ్చుకుని మీ నామనందు విశ్వాసం ఉంచినట్లుగా మీ సహాయం దయచేదురని ప్రార్థన చేస్తున్నాం. వారి పాపములను మీ యొక్క శిలువ ఎదుట ఒప్పుకొని తండ్రి మరి నీతిమంతులుగా మార్చబడి ధన్యత దయచేయండి. వృద్ధులను, పెద్దలను దీవించండి. స్త్రీలను, పురుషులను దీవించండి. అనారోగ్యంగా ఉండే వారిని దీవించండి. నేను ఆరోగ్యం దయచేయండి, క్షేమం దయచేయండి, నెమ్మది దయచేయండి, సంతోష సమాధానాలు దయచేయండి. కుటుంబాల్లో నెమ్మది కలిగించండి, ఆత్మకార్యం జరిగించండి తండ్రి. మీరే కృప చూపించుదురని, మీ సహాయం దయచేదురని, సమాధానం కలిగించుదురని ప్రార్థన చేస్తున్నాం. ఆదరణ కలిగించుదురని, ఓదార్పు కలిగించుదురని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డను ఓదార్చండి, ఆదరించండి, బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి, గొప్పవారినిగా చేయండి, గొప్ప కార్యాలు చేసేవారినిగా చేయండి తండ్రి. ఆశ్చర్య అద్భుత కార్యాలు కుటుంబాల్లో జరిగించుదురని ప్రార్థన చేస్తున్నాం. మీ కొరకు సాక్షి బిడ్డలుగా సాక్ష్యాన్ని, గొప్ప సాక్ష్యాన్ని లేవనెత్తుదురని ప్రార్థన చేస్తున్నాం. నేను మరి మీరే ఆధారం తండ్రి. నేను మరి ఎగ్జామ్స్ రాస్తున్న యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని దర్శించండి, తాకండి, ముట్టండి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్న వారిని ఆ తండ్రి మరి ఐఐటి, జేఈఈ, నీట్ ఎగ్జామ్స్ రాయవలసిన వారిని, రాస్తున్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి, మీ సహాయం దయచేయండి. పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాయాల్సిన వారిని దర్శించండి, డిగ్రీ ఎగ్జామ్స్ రాసేవారిని దర్శించండి, తాకండి నైనా. మెడికోస్ను జ్ఞాపకం చేసుకోండి, ఇంజనీర్స్ను జ్ఞాపకం చేసుకోండి, అలాగే లాయర్స్ను జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అలాగే తండ్రి నైనా రకరకాల వృత్తుల్లో ఉన్నటువంటి వారిని, టీచర్స్ను, లెక్చరర్స్ను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీరు దర్శించండి, మీరే కృప చూపించండి, కార్యం జరిగించి నడిపించి బలపరిచి భద్రపరిచి మీ యొక్క ఉచిత మహాకృప చూపించి నడిపించుదురని మన ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు స్తోత్రాలు. దేవుని సేవకులను, సేవకురాండ్రను దీవించండి, వారి పిల్లలను దీవించండి, బలపరిచి మీ కొరకు గొప్ప సాధనాలుగా వాడుకుందురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.